నగర నడిబొడ్డున ఉన్న క్రీడా మైదానాన్ని మెడికల్ కళాశాల కోసం ముబారక్ నగర్ తరలించారు. ఈ స్థలంలో 20 లక్షల వ్యయంతో భవన నిర్మాణం కోసం పిల్లర్లు వేయగా కొందరు వీటిని ధ్వంసం చేసి కబ్జా చేసేందుకు పాల్పడుతున్నారని ఒలింపిక్ సంఘ జిల్లా కార్యదర్శి బొబ్బిలి నర్సయ్య ఆరోపించారు. 2009వ సంవత్సరంలో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మెడికల్ కళాశాలను మంజూరు చేసింది. కళాశాలకు అనుసంధానంగా ఆసుపత్రి భవనం ఉండాలని భావించి ఖలీల్వాడి మైదానంలో అప్పటికే సగం పనులు పూర్తి చేసిన వాటిని తొలగించి ముబారక్ నగర్ ప్రాంతంలో 106 సర్వే నంబర్లో ఒలింపిక్ భవనానికి భూమి పూజ చేసి పిల్లర్లు నిర్మాణం జరిపారు. ఇటీవల కొందరు పిల్లర్లు ధ్వంసం చేసి స్థలాన్ని కబ్జా చేయడానికి యత్నిస్తున్నారని ఒలింపిక్ సంఘ సభ్యులు బొబ్బిలి నర్సయ్య, రాజాగౌడ్ పలువురు స్థలాన్ని పరిశీలించారు. కబ్జాకు పాల్పడుతున్న వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. స్థల కబ్జా కాకుండా అధికారులు చొరవ చూపాలని కోరారు. లేని పక్షంలో ఆందోళన తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
గత 15 సంవత్సరాల కింద ఏర్పాటు చేసిన ఒలింపిక్ భవనాన్ని కొందరు భూ కబ్జాదారులు ఇలా చేయడం చాలా శోచనీయకరం. ఎందుకంటే మిత్రులారా, ఇది గత ఖలీల్వాడి గ్రౌండ్ హాస్పిటల్కు గ్రౌండ్ ఇచ్చేసి దాని బదులుగా ఇక్కడ 7 ఎకరాల 35 గుంటలు గ్రౌండ్కు మరి ఒలింపిక్ భవనానికి 680 గజాలను ఇక్కడ ఇచ్చిండ్రు. గతంలో ఉన్న మినిస్టర్ సుదర్శన్ రెడ్డి గారు 15 లక్షల రూపాయలు ఇస్తే ఈ పిల్లర్స్ వేశాయి. ఈ పిల్లర్స్ని భూ కబ్జాదారులు ఇలా కట్ చేసుకపోవడం చాలా శోచనీయకరం. ఎందుకంటే మీతో వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో పట్టుకొని ఈ దుండగులను పెద్ద కేసులు పెట్టాలని చెప్పి కోరుతున్నాము. ఎందుకంటే ఇది ఒలింపిక్ భవన్ అంటే పిల్లలను తయారు చేసే ఈ భవనాన్ని ఇలా చేయడం చాలా శోచనీయకరం అని చెప్తున్నా. ఇలానే కొనసాగితే మాత్రం
ఒలింపిక్ అసోసియేషన్కి నేడు ఫలితం శూన్యంగా మారిన పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం నిజామాబాద్ జిల్లాలో. ఎందుకంటే ఎంతోమంది ఉదండగులు దీనిపై కబ్జా చేసే ప్రయత్నం చేసినప్పటికీ ఎన్నో పోరాటాలతోటి దాన్ని గత 15 సంవత్సరాలుగా కాపాడుకుంటూ వస్తున్నటువంటి బొబ్బిలి నరసయ్య గారు, అదేవిధంగా అప్పటి OLYMPIC ASSOCIATION పాలక వర్గము, ఇప్పటి OLYMPIC ASSOCIATION వరకు కూడా 15 సంవత్సరాల నుంచి దీన్ని ఎంతో కష్టపడి కాపాడుతూ వచ్చినప్పటికీ ఈరోజు పరిస్థితి చూసినట్టయితే మొత్తం పిల్లర్లని ఏదైతే ప్రభుత్వం అప్పటి మినిస్టర్లు అయినటువంటి ఇప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం, అప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వంలో మినిస్టర్ అయినటువంటి సుదర్శన్ రెడ్డి గారి టైంలో దీనికి శంకుస్థాపన చేయడం జరిగింది. స్వయంగా మినిస్టర్లే ఈ కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ చేసినప్పటికీ ఇవాళ పరిస్థితి చూసుకుంటే అన్ని పిల్లర్లని ధ్వంసం చేసి రాత్రి రాత్రి సలాకర్ని కట్ చేసేసి మొత్తం అసలు ఇక్కడ ఆనవాలే లేకుండా చేసే ప్రయత్నం చేసినందుకు వీరిపైన కఠిన చర్యలు. ఎందుకనంటే ఇది చాలా సిగ్గుచేటు. నిజామాబాద్ నడిబొడ్డున ఇంత దౌర్జన్యంగా ఈ కబ్జాలకు పాల్పడితే గవర్నమెంట్కే సెక్యూరిటీ లేనప్పుడు, గవర్నమెంట్ జాగాలకే, ఇది గవర్నమెంట్ ప్రాపర్టీకే సెక్యూరిటీ లేకపోతే సామాన్య ప్రజలను ఏ విధంగా కాపాడతారని మేము OLYMPIC ASSOCIATION తరఫున ఇదాన్ని హెచ్చరిస్తున్నాము. అధికారులు స్పందించి వీరిపై కఠిన చర్యలు తీసుకోవాలా. ఎందుకనంటే దాదాపుగా అప్పుడు ఆ టైంలోనే 10-15 లక్షల రూపాయలు, 20 లక్షల రూపాయలు వెచ్చించి కట్టినటువంటి భవనాన్ని, ప్రభుత్వ ఆస్తిని ధ్వంసం చేసినందుకు వీరిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ గౌరవ కలెక్టర్ గారికి, సిపి గారికి, వివిధ వివిధ అధికారులందరికీ దీనిపై స్పందించి తక్షణమే చర్యలు తీసుకోవాలా, లేకపోతే తీవ్రమైన